జయశిమ నారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలజీ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్న దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతులు వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈ ద్వాదశ రాశి వారికి తినడం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఎలా ఉండబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపలన గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓరావ చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషప నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే విధంగా అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణం చూసుకున్నట్టేది కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాది రాశిలో ఎన్ని రోజులు ఉంటారా అంటే నలభై ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరంకి కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించే మన్నెలా ఈ యొక్క నలభై రోజు సమస్య కాదు కదా ఈ నలభై రోజుల్లో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వంటి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటి కొనసాగితాయి అనేది ఒకసారి మనం దర్శనం తీసుకున్నట్టయితే గనక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే గనక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగలింటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపేటాన్ని కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు దాదు గురువు నీచలో ఉన్న గురువు ఎట్లా ఉన్నా కూడా వర్తలలో ఉన్న మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతగా తగ్గినా కూడా మూడు వందల అరవై నుంచి పదివేలు ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు వలన తగ్గుతోనేది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సంస్వే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికీ మ్యాక్సిమం ఉంటుంది కనక పుష్యరాగం రాగం ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఏడే తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా వాళ్ళని కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీరు ఆ హెలస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ఈ వైట్ ఈ రాశి వారికి అత్యద్భుణం వస్తుంది రెండు వందల నుంచి మూడు గారికి పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలకి కుడి చేతి చూపుడు వేలకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ మాత్రమే చేయించుకోవాలి పంచలోహాలోనో బాండ్లలోనో కాదు వెండిలో మాత్యో చూపించుకొని ఉదయం సూర్యునికి చూపించేసి గురువారం శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకి సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తారో ఆ మీద చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందట తెలుసు ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి మూడులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో కూరలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం కదా ఈ తెల్లని వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అవి ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాలు కనుక ఆ ముడుపుని గురువారం శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంగా పూర్తవుతాయి అవి ఎలాంటివి మనం జాతకం అంటున్నాము కదా భార్యాభర్తలు వచ్చిన అడబాటు పెళ్ళి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పెళ్ళి పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మూడవ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికలు గంధం ఒక చిటికదు అలానే ఈ జ్యోతి ఒక చిటికదు అలానే మనకి ఇంట్లో పక్క తీసుకుంటారు ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టి కదు మాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది ఈ చాక్ పీస్ ఒక ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ప్లీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్ పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మీకు ఇళ్ళలో అందరికి తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనుకుండా ఇంకా కూడా మీకు ఈ గురువుకి సంబంధించినటువంటి అంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అనుకుంటారు గురువుకి సంబంధించిన ఇష్టమైన అంటే శనగలు గుడ్డి పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం తెలుసుంటది గట్టిగా వంటి బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీ చెడు అంటే ఒక ఇరవై గ్రామాల నుంచి అరవై గ్రామాల బటాళీ కూడా తీసుకొని అదే ఒక తెల్లది వస్త్రం బౌల్ బౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీవలు పట్టి ఈ బఠాలీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆట ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురు భవన్ దేకులు ఉన్నవారు గురువు నీచ ఉన్నవారు గురువు ఉన్నవారు గురు దర్శనరిచేవాడు గురు అంతర్దర్శనచ్చేవాడు కూడా ఈ యొక్క యోగం ధరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిభావం మీకోసం ద్వాదశ రాశిలోటి కుంభరాశి ఈ కుంభరాశి అనగానే వస్తూ ఉంటాడు అందరిలోనూ ఆందోళన ఉంటుంది అందరిలోనూ ఎప్పుడెప్పుడు అని ఆహ్లాదకరంగా వినాలి అని ఉంటుంది ఎందుకో తెలియదు అని కుంభరాశి వాళ్ళకి మూలిగి దాడిగా పడింది అన్నట్టుగా ఆల్రెడీ కుంభరాశిలో ఇప్పుడు కుజుడు రాహు ఉన్నాడు దాంతోపాటు రెండో స్థానంలో సింగ ఉన్నాడు ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంకోటి ఏంటంటే సైవ భద్రగానే మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోకి గురు సంచారం అవుతుంది దీనివల్ల అష్టమ గురు సంచారం అంటారు ఈ అష్టమలో గురు అనేది ఈ కుంభరాశి వారికి కొంతమంది ఇబ్బంది అని చెప్పవచ్చు ఖచ్చితంగా ఎలా అంటే నమ్మిన వాళ్ళు మోసం చేయడం నమ్ముకున్న వాళ్ళు మోసం చేయడం ఈ ఎవరికైనా పార్ట్నర్షిప్ లాభాలు పెడితే నష్టపోవటం దాంతో పాటు ఎక్కడో ఎవరో ఏదో చేస్తారని ఆశపడటం ఇవన్నీ కూడా ఇంతేదో మన జీవితం అనుకునేదానికి ఆస్కారం ఉంటుంది కానీ ఎక్కడో దేవుని అనుగ్రహం ఉంటుంది కదా ఏదో కదా గ్రహం అయితే మారుతూ ఉంటుంది మళ్ళీని అలా మారినటువంటి గ్రహాల్లో శుక్ర గ్రహం అలా మారాడు గ్రహాల్లో రాహు గ్రహం రాహు అది కుజుడు ఈ కుజుడు కుజుడు బుధుడు శుక్రుడు ఈ ముగ్గురు వీరిని కాపాడుతూ ఉంటున్నారు శని ఎట్లయితే రెండో స్థానం ఉన్నారో గురువు ఎనిమిదో స్థానం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క అశో దృష్టిని కొంతమేరైనా వెసురుబాటు చేసుకునే దానికి గురువు వెసులుబాటు అవడు కాబట్టి బుధుడు శుక్రుడు అలానే కుజుడు ఈ ముగ్గురు కూడా కొంతమేర వెసురుబాటు అని చెప్పొచ్చు తీసుకునేటువంటి ఆలోచనలో ఒక క్షణం ఆడాది ఏదో జరుగుతుంది అని మనకు మనమే తెలియచేయటం ఇక బుధుడు అయితే కనుక ఎక్కడ ఉన్నాయి ఏం చేయాలని తెలియజేయడం ఇక శుక్రుడు ఉంటే ఎవరితో మాట్లాడితే మంచి జరుగుతుంది ఎవరితో మాట్లాడకూడదు నేను ఎక్కడ పోతాను అంటే ఇలాంటి కూడా మనకి చైతన్యాన్ని ఇస్తూ ఉంటారు కొంచెం స్లోగా అప్పటికి కూడా అప్పుడు మూడు బాగా మీకు కనిపిచ్చు గ్రహాలు కాబట్టి ఈ గురువు అశ్చయం ఉన్నప్పటికీ కూడా అశుభం అనేది కొంచెం తక్కువ ఉంది అని చెప్పొచ్చు అయితే ఈ యొక్క కుంభరాశి గారికి అంటే బాగా బెండ బండకాయ తగిలి కన్నా చిన్న బుండకాయతో ఎదుటి పోతుంది అనమాట అలాంటి అశుభం అనేది తొలగిపోతుంది అది ఒకటి రెండోది దాని తగ్గట్టుగానే శని కూడా రెండేసం ఉన్నాడు కదా అట్లా అది బంతకం ఇది బద్దక రెండు కూడా కలిపేస్తే చివరికి ఏమి ఉంటుంది బుండకాయ నట్టుగా ఉంటాడు అన్నమాట కాబట్టి కుంభరాశి వారికి కొంతమేర పదిలేదు నట్టుకుంటూ పోతుంది నలభై ఐదు వేలు కాబట్టి ఇప్పుడు కానీ డిసెంబర్ ఐదు నుంచి అయితే కొంచెం కోరుకునేది ఎదురుగా మంచి దీకుడైన ఆస్కారం ఉంటుంది మళ్ళీ మళ్ళీ ఎందుకంటే అప్పుడు గురువు శుక్రుడు మారుతారు కదా గురువు శుక్రుడు మారినప్పుడు ఏంటంటే మనకి పాజిటివిటీ ఎక్కువ వచ్చడానికి ఉంటుంది బలం ఎక్కువ ఉంటున్నప్పుడు ఎందుకంటే మళ్ళీ మిథుల రాశుల గురువు అప్పుడు బాగుంటుంది కాబట్టి ఏ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారికి సారీ కరెక్ట్ ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికైనా సరే మనకి బలం యోగించడానికి కానీ గురువులో ఉన్న వాళ్ళు మీకు జరిగే సొంతం ఏంటంటే కనుక మోసపోవటం నష్టపోవటం ఇబ్బంది పడటం ఆకర్షిక వ్యాపారంలో లాస్ అయ్యటం ఇవన్నీ కూడా నడుస్తుంటాయి ఉంటాయి ఇవన్నీ కూడా మీకు కాపులు ఉండడానికి అన్ని రకాల ధాన్యాలు ముందుకు రావడానికి అయితే ఖచ్చితంగా మీకు పదిహారాలు ఖచ్చితంగా చేయాలి నవధాన్యాలు అని ఉంటాయి ఈ నవధాన్యాలు తీసుకొని ప్రతిరోజు కూడా ఒక చిటికటి తీసుకొని మనకి మనం డిష్ తీసేసుకొని పారీర నీటిలో కానీ పరిగణ చెట్టులో కానీ వెళ్ళాలి ఇంకో పదిహేను కూడా మీరు చెప్తా దాంతో పాటు ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోవాలి కుంభరాశి వారు ఈ కుంభరాశి వారికి గ్రహాల పరంగా నక్షత్రాల పరంగా దశా దేశ పరంగా కాకుండా అవి అలా కాకుండా ఏదైనా జరుగుతుందంటే ఖచ్చితంగా మీ మీద మీకు తెలిసిన శత్రువులు మీ తెలియని శత్రువులు మన పక్కన ఉన్నటువంటి స్వయోబ్లాసులు బంధువులు వీళ్ళందరితో పాటు ఎవరో మన మీద పార్ట్నర్షిప్ కావచ్చు మన మీద చెడు అనుమానం చెడు క్రియలు చెడు వ్యసనంతో మనం ఎక్కడెందుకు తావా భయంతో వారిని మనమే చేయించినారే ఇదిగో ఒకసారి గణించుకోవాలి ప్రతి వారి దాంట్లో గురువుగా చెప్పి జరగాలనేది ఉండదు జాగ్రత్తగా ఉన్నట్టుగా మీకు జరగదు ఎందుకంటే మనమే మీద జాగ్రత్త మనం ఉన్నట్ల మన మీద ఏదో చెడు క్రియేట్ జరుగుతుంది అలా జరిగితేనే మన జీవితంలో ఎదవలేదు ముందుకి సరైన సమయానికి సరైనటువంటి అవకాశం మనకు రాదు సరైన నిర్ణయం తీసుకోము కాబట్టి మీరు ఏదైనా విషయం అంటే మీరు ఏదో చెడు జరుగుతుందని నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా మీరు సమీపంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి లోపల వల్ల పరిష్కారం మార్గం కూడా మీకు చూపించడానికి ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రతి ఒక్కరు కూడా మూర్ఖంగా ఉండకుండా మన గ్రహస్థితి బాలేదు అసలుకే కాబట్టి అందరూ కూడా జాగ్రత్త పడాలి మీ సమీప దూరం గురువు దగ్గరికి వెళ్ళండి మీకు ఇంకేమైనా లోపాలు ఉన్నాయా మీ నిజంగా చెడు ప్రయత్నం జరిగినాయా ఇవన్నీ మీరు గమనించుకోవాలి ఈ రోజు ఎవరు పరిస్థితి లేదు కాబట్టి మీరు అందరం కూడా వెళ్ళేసి మంచి సానుకూల వాతావరణం కాదు మీకు శ్రెస్ అనే లేకుండా చేసుకోవాలంటే మంచి గురువును సంప్రదించండి మీకు అన్ని రాష్ట్రలుగా మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఒక చిన్న పరిహారం చేసుకొని అదృష్టమంత కావచ్చు కుంభరాశి వారు కూడా